ఆరోగ్యాభిలాషులందరికీ నా హృదయపూర్వక నమస్కారములు. మన శరీరానికి 6 పోషకాలు ముఖ్యంగా ప్రతిరోజు కావాలి. పిండి పదార్థాలు, మాంసకృత్తులు, కొవ్వు పదార్థాలు, విటమిన్స్, మినరల్స్, పీచు పదార్థాలు. 6 పోషకాల్లో 2 ఎక్కువ అవటం వల్ల సమస్యలు వస్తున్నాయి, 4 లోపిస్తున్నాయి. లోపించటం వల్ల వచ్చే సమస్యల కంటే ఎక్కువ అవటం వల్ల వచ్చే సమస్యలు చాలా ఎక్కువైపోయి ఏజ్ రాకుండానే దీర్ఘరోగాలు వచ్చి చాలామంది బాధపడుతున్నారు. ఆ రెండిటిలో కూడా బాగా ఎక్కువ అయ్యేది పిండి పదార్థాలే. ఈ కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినటం వల్ల చాలా చాలా నష్టం, అనేక రకాల రోగాలు, దీర్ఘరోగాలు ఏజ్ రాకుండా పిల్లల నుంచే మొదలవుతున్నాయి. అందుకని White Products తినటం వల్ల కార్బోహైడ్రేట్స్ ఎక్కువైపోతున్నాయి. కేవలం పాలిష్ పట్టిన మెకానిజం వల్ల జనాలందరినీ బలహీనులు చేసేసే మెకానిజం అది. దేశ ప్రజలందరినీ రోగిష్టులుగా మార్చే మెకానిజం White Products అనేవి. కానీ గవర్నమెంట్ ఈ వైట్ ప్రొడక్ట్స్ని బ్యాన్ చేయలేదు. తెల్లటి బియ్యాన్ని తీసేస్తే గవర్నమెంట్ పడిపోతుంది. తెల్లటి రవ్వలో పిండ్లు మార్కెట్లో లేకుండా చేస్తే గవర్నమెంట్ పడిపోతుంది. ఎందుకంటే ప్రజల్లో వ్యతిరేకత వచ్చేస్తుంది. కానీ గవర్నమెంట్ ఎప్పుడు, హెల్త్ డిపార్ట్మెంట్ ఎప్పుడు వీటిని చేయలేదు. మనం ఫ్యామిలీలో వాటి మీద యుద్ధం మనం చేయాలి. అందుకని మనకు మార్కెట్లో ఉంటున్నాయి కాబట్టి అవే తినాలి అనుకుంటే వచ్చే సమస్యలు అందరికీ ఎలా ఉన్నాయో కామన్గా మన ఫ్యామిలీకి వస్తాయి, జీవితకాలం బాధపడాలి. అందుకని ఆ White Products మీద ఏవో తెలుసుకుని, ఎందుకు నష్టమో తెలుసుకుని వాటి మీద ఎలా యుద్ధం చేయాలో ఒక్కసారి ఆలోచిస్తే బాగుంటుందని నా మనవి. తెల్లటి బియ్యం, తెల్లటి ఉప్పుడు రవ్వ, ఇడ్లీ రవ్వ, బొంబాయి రవ్వ, పాలిష్ పట్టిన గోధుమ రవ్వ, కార్న్ఫ్లోర్, రిఫైన్ చేసిన శనగపిండి, ఇట్లాంటివన్నీ వైట్ ప్రొడక్ట్స్గా, అట్లాగే వైట్ షుగర్, ఇవన్నీ మార్కెట్లో ఎక్కువ కనపడుతున్నాయి. వీటితో చేసిన ప్రొడక్ట్స్ అన్నీ మనందరికీ మెత్తగా, సాఫ్ట్గా, గుల్లగా పొంగి పొట్టకి హాయిగా ఉన్నట్టు అనిపిస్తాయి. కానీ ఇలాంటి White Products వల్ల కేవలం పిండి పదార్థాలు మాత్రమే లోపలికి ఎక్కువ వెళుతున్నాయి, ప్రోటీన్ వెళ్ళటం లేదు. తెల్లటి పదార్థాలుగా రావటం కోసము పాలిష్ పట్టడం, రిఫైన్ చేయటం వల్ల protein, fat, fibre, vitamins, minerals, calcium, iron ఇలాంటివన్నీ కూడా తౌడులోకి వెళ్ళిపోతున్నాయి. అందుకని కేవలం White Products తినటం వల్ల ఇప్పుడు ఎంత ప్రమాదాలు పొంచి ఉన్నాయి జనాల్లో. కానీ ఇంకా సైలెంట్ కిల్లర్ లాగా ఈ వైట్ పాయిజన్స్ అనేవి మనుషుల జీవితాల్ని నిలువునా నాశనం చేసేస్తున్నాయి. అందుకని యూత్ ఆలోచించండి, పేరెంట్స్ ఆలోచించండి. అంచేత వీటి మీద మనకు మనం యుద్ధం చేసుకోవాలి. వాటిని మన దరిదాపులకి రానియకుండా మనం చేసుకోవాలి. ఎందుకు అంటే ఈ White Products బాగా పెరగటం వల్లే. అంటే White Products పెరగటం అంటే ఎలా పెరుగుతున్నాయి? ఉదయం ఇడ్లీ, దోశ, ఉప్మా ఇట్లాంటివి తింటున్నాం. దీంట్లో అన్ని White Products వెళ్ళిపోతున్నాయి. ఇప్పుడు ఎక్కువ భాగం తిని రోడ్డు మీద కొనుక్కు తిన్నా ఇవే. చపాతి, పూరి, అట్లాగే పరోటా మైదా పిండితో చేస్తారు రోడ్డు మీద అంతా కూడా. మన ఇళ్లల్లో చేసుకున్న మరి మైదా పిండితో చేస్తేనే ఇవన్నీ పొంగుతున్నాయి. అందుకని గోధుమ పిండి కూడా కొంత మైదా కలిపి ఎక్కువ భాగం అమ్ముతుంటారు. ఇట్లా వెళ్ళిపోతున్నాయి టిఫిన్స్లో. భోజనం 95% ఇంత ఎడ్యుకేట్ చేస్తున్న 95% జనాలు ఇంకా వైట్ రైసే తింటున్నారు సమాజవ్యాప్తంగా చూస్తే. మెయిన్ 3 వంతులు అన్నం పెట్టుకుని ఒక వంతు కూర పెట్టుకుని వైట్ రైస్తో తినేస్తున్నాం. సాయంకాలం బజ్జీలు, జిలేబీ, పకోడీ, సమోసాలు ఇవన్నీ పాలిష్ పెట్టిన ప్రోడక్ట్సే. రాత్రికి మళ్ళీ వైట్ రైస్. చూడండి, రోజు మొత్తం ఇట్లాంటి వాటితోనే. ఇక మార్కెట్కి వెళితే చాలు బేకరీ ప్రోడక్ట్స్, ఫాస్ట్ ఫుడ్లు, జంక్ ఫుడ్లు ఇవన్నీ మైదాతో, కార్న్ఫ్లోర్తో, రిఫైన్డ్ పిండిలతో చేస్తారు. పిజ్జా, బర్గర్లు కానీ ఫాస్ట్ ఫుడ్స్ అన్నీ కూడా ఇట్లా ఎటు చూసినా వైట్ ప్రోడక్ట్సే అవుతున్నాయి. కాబట్టి దీనివల్ల ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఎందుకు వాటి మీద యుద్ధం చేసి మీ కుటుంబంలో మీరు బ్యాన్ చేసుకోండి అనేదంటే, ఈ తెల్లటి పిండి పదార్థాలు మనం తిన్న తర్వాత స్పీడ్గా డైజెషన్ అయిపోతాయి. ఈ వైట్ పదార్థాల్లో ప్రోటీన్ కానీ ఫైబర్ కానీ ఇట్లాంటివి ఏమీ లేవు. కాబట్టి బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరుగుతాయి, గుడ్ బ్యాక్టీరియాలు తగ్గిపోతాయి. ప్రేగుల్లోనే మెకానిజం మారిపోతుంది. మీకు ప్రేగులు అపరిశుభ్రంగా టాక్సిన్స్తో పెరిగిపోతాయి. స్పీడ్గా డైజెషన్ అయిపోయి బ్లడ్లోకి స్పీడ్గా వెళ్ళి రక్తంలో చక్కెర స్థాయిని స్పీడ్గా పెంచుతాయి. మనకు షుగర్ వెంటనే కనపడకపోవచ్చు, కానీ బ్లడ్లో చక్కెర స్థాయిలు స్పీడ్గా గేటు లేపితే నీళ్లు దూకినట్టు పెరిగిపోయి ఉంటాయి. ఆ చక్కెరని నియంత్రించడానికి లివర్ దీన్ని రక్తంలో చక్కెరని తీసేసి కొవ్వుగా మార్చేసేస్తుంది, కొలెస్ట్రాల్గా మార్చేస్తుంది. అందుకని కొలెస్ట్రాల్, చెడ్డ కొలెస్ట్రాల్ పెరగటానికి, బ్లడ్లో ట్రైగ్లిజరైడ్స్ పెరగటానికి, రక్తంలో చక్కెర స్థాయిలు పెరిగి భవిష్యత్తులో షుగర్ రావటానికి, ఇన్సులిన్ రెసిస్టెన్స్ డెవలప్ అయ్యి ఇన్సులిన్ పనిచేయకుండా అయిపోవటానికి ఇది రీజన్. అందుకని చిన్న ఏజ్లో షుగర్ రావటానికి కారణాలు ఇట్లాంటివి. అట్లాగే చక్కెర పదార్థాలు కొవ్వుగా మారిపోవటంలో ఒబిసిటీ, ఇది మెయిన్ రీజన్. అట్లాగే మీలో పోషకాలు వెళ్ళటల్లా, అందుకని బలహీనం అయిపోతారు.
అంటే మనుషులు చూడటానికి సైజు పెరుగుతుంది ఈ వైట్ ప్రొడక్ట్స్ వల్ల, కానీ లోపల సరుకులు ఉండవు. అంటే కండపుష్టి, దారుఢ్యం, హార్మోన్స్ ఏమీ ఉండవు, కానీ సైజు ఉంటాం. ఈ వైట్ ప్రొడక్ట్స్ వల్ల కాన్స్టిపేషన్ డెవలప్ అవుతుంది, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ ఎక్కువ వచ్చేస్తాయి, ఎందుకంటే బ్యాడ్ బ్యాక్టీరియాలు పెరగటం వల్ల. అందుకని ప్రేగులు అపరిశుభ్రంగా మారిపోతాయి. ఈ వైట్ ప్రొడక్ట్స్ వల్ల మీరు బలహీనంగా అయిపోతారు, పనిచేసుకోలేరు ఎక్కువ. 5-6 గంటలు 4 గంటలకి అలసటకు గురవుతూ ఉంటారు. మరి ఎందుకంటే పోషకాలు లేని ఆహారం కదా ఇట్లాంటివన్నీ. అందుకని వైట్ ప్రొడక్ట్స్ వల్ల బాడీలో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ డెవలప్ అవుతుంది. బ్యాడ్ బ్యాక్టీరియాలు ప్రేగుల్లో పెరిగితే ఇన్ఫ్లమేషన్ క్రియేట్ చేస్తాయి. ఆ ఇన్ఫ్లమేషన్ బాడీలో రకరకాల అవయవాల్లో వస్తాయి. ఆ ఇన్ఫ్లమేషన్ ఆటోఇమ్యూన్ డిజార్డర్స్ కారణం. ఆ ఇన్ఫ్లమేషన్ని క్యాన్సర్స్ కూడా దారితీస్తూ ఉంటుంది. అందుకని ఇలాంటి వైట్ ప్రొడక్ట్స్ని గవర్నమెంట్ వారు ఆపించలేరు. కాబట్టి మనమే మార్కెట్లో ఉన్నా కొనకుండా వాటిని మన గుమ్మంలోకి రానికుండా శ్రద్ధ పెడితే చాలా మంచిది. అందుకని అన్ని మార్కెట్లో ఇప్పుడు అన్పాలిష్డ్ ధాన్యాలు, అన్పాలిష్డ్ రవ్వలు, అన్పాలిష్డ్ పిండ్లు, పొట్టు తేని కందిపప్పు, పెసరపప్పు, మినపప్పు, శనగపప్పు అన్నీ దొరుకుతున్నాయి. ప్రతిదీ ఇట్లా ప్యూర్గా ప్రకృతి ఇచ్చిన వాటిని ఇచ్చినట్టు బాగు చేసి అందించేస్తున్నారు. అలాంటి హెల్దీ ప్రొడక్ట్స్ మీరు తినటానికి అలవాటు పడండి, మీ ఫ్యామిలీని రక్షించుకోండి. అందుకని పిల్లలకి చిన్నప్పటి నుంచి ఏది అలవాటు చేస్తే అది అలవాటు అయిపోతుంది. చెడుని అలవాటు చేసాం, చెడు నుంచి వాళ్ళు బయటపడలేరు, వాళ్ళ రోగాలతో బాధపడుతూ ఉంటారు. మరి పేరెంట్స్ తెలుసో తెలియక ఇట్లాంటి వైట్ ప్రోడక్ట్స్ మీద హ్యాబిట్గా మార్చేసుకుని పిల్లలకి పెడితే జరిగే నష్టం ఇది. కాబట్టి మీరు మారండి, మీ పిల్లల కోసమైనా మారండి, మీ పిల్లల కోసమైనా వైట్ ప్రోడక్ట్స్ ఇట్లాంటి పంచదార ఇట్లాంటివన్నీ మానిపించండి. కాబట్టి మంచి ఆరోగ్యకరమైన పోషకాలతో కూడిన ప్రకృతి సిద్ధమైన విధంగా మనందరం తింటూ ఆరోగ్య సంరక్షణ చేసుకుందామని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.